వాక్స్న్ యూనివర్సిటీలో గార్డెనరీగా పనిచేస్తున్న సంగమేశ్వర అనే వ్యక్తి చనిపోయాడు అని తెలియడంతో యూనివర్సిటీ డైరెక్టర్ వర్మపై దాడి చేసిన బంధువులు. సంగారెడ్డి జిల్లా ఆందోల్ నియోజకవర్గం మునిపల్లి మండలం కంకోల్ గ్రామ శివారులో గాల వాక్సన్ యూనివర్సిటీ ముందు ధర్నా. యూనివర్సిటీలో పనిచేస్తున్న గార్డెనర్ సంగమేశ్వర 2 రోజులుగా కనబడటం లేదు అంటూ బంధువుల ఆందోళన. పొంతనలేని సమాధానాలు చెబుతున్న యాజమాన్యం.
ఏం జరిగింది అని చెప్పి
అనుకోవాలి.
అబ్జర్వేషన్
అందరూ పరిచయం చేశారు సార్. అందరూ ఆగమైపోయారు పరిచయం.
అది తీసేయమ్మా.
అది తీసే ఇంత పంచ రాదు కదా,
అప్పుడే చెప్తే మేమంతా తీసుకోపోదు, మేమే హాస్పిటల్లో ఏడు మేమే లాక్కపోదు.
ఇంత పంచ రాదు కదా.
మన వద్ద ఇక్కడ మేమన్నా పోయి తీసుకోపోయేటోళ్ళం కదా.
మీరు కూడా కావాలి చేయాలి కదా, మీరు కూడా కావాలి చేయాలి కదా, మీరు కూడా చేయాలి కదా.
నేను అదే అంటున్నాను,
ఎంటకెళ్ళి కూడా వస్తుంది.
ఎండాకాలం కూడా వస్తుంది. అప్పుడు డ్యూటీలో ఎవరు ఉన్న మొత్తం చేయాలి.
అయ్యో, ఇక్కడ పక్కకెళ్ళి కూడా టార్చ్ పట్టుకొని పోతున్నారు.
చాలా మంది క్యాండిడేట్స్ వాళ్ళకి ఆల్రెడీ తెలుసు.
అక్కడ పక్కకెళ్ళి కూడా పోతున్నారు క్యాండిడేట్. అడికెళ్ళి అట్లా పోతుంది.
పాయింటెడ్ అయిపోయింది. నైట్లో అయిపోయింది
లైట్లు బంద్ అయినాయి. ఎంత లైట్లు బంద్ అయినాయి. అవి బ్యాక్.
Sir. Exactly.
ఎండాకాలం జరుగు మనం మాట్లాడుతుంటే
వేయాలి. తెచ్చిరా టెంట్?
తెచ్చిరా, ఆటో ఉన్నది.
మంద రమేష్ ఆయన ఎలక్షన్ బూత్లో.
ए కొట్టకుండా अरे दो क्या क्या जी उसमें, अरे जा रहा उधर।
ఏ ఓమా, ఏ ఏ ఏ కరణే, ఏ బాబు, ఏ
స్మార్టీ స్మార్టీ స్మార్టీ.
ఎందుకు వచ్చారు? మీకోసం వచ్చారు కదా. మీరు జర ఓపిక పట్టుకుని మీకు న్యాయం జరుగుతుంది, అన్యాయం ఎవరు చేయడు. న్యాయం జరుగుతామని అందరూ
నువ్వు అక్కడ పోమా, నువ్వెందుకు నిలబడ్డావు ఇక్కడ?
ఇప్పుడు ఒక నిమిషం ఆగు.
పోకిలా
కూర్చున్నాం ఈడ. 4 రోజులు ఆకలి ఉండి కూర్చున్నాం సార్. 4 రోజులు ఆకలి ఉండి కూర్చున్నాము.
ఇంకొక గంట ఓపిక పట్టు, గంట ఓపిక పట్టు, గంట ఓపిక పట్టు, గంట ఓపిక పట్టు.
సార్, కాదు సార్, 4
ఇప్పుడు మన మనిషి పోయిండని మనం బాధపడుతున్నాం, వెతుకుతున్నాం, దొరకలేడు అనుకో, వాళ్ళ చేస్తాం మనం.
నాకు అవసరం ఏంటంటే 4 రోజులు ఏం
ఒకవేళ మనం ఇప్పుడు మీరు తొందర పడుతున్నారు, మీరు తొందర పడుతున్నారు కానీ మన వాడు ఎక్కడికి బయటికి వెళ్ళి వచ్చిండు అనుకో, అప్పుడు ఏమవుతుంది? ఉల్టా మన మీద కేసు అవుతుంది. మనం దొరికిన దాకా ఏం చేయకూడదు, దొరికినాక ఏమైనా చేద్దాం మనం. బాగుంది.
ఇంత పెద్ద పంచాయతీ భోజనాలు కూర్చుంటావా?
ఇప్పుడు మనిషిని దొరుకుతేనే మనం ఏమైనా చేయగలుగుతాం.
పంచాయతీ ఊర్లో కూడా
ఇప్పుడు మనం ఏమైనా చేసినాక బయటికి వెళ్ళి వచ్చింది అనుకో, మన మీద ఉల్టా.
నేనేం మాట్లాడాలి?
మనిషి దొరికినాక ఏమన్నా
ఆయన చెప్పింది మన గురించి, కింద యాదవ్ సార్.
సో ఉల్టా మన మీద ఇప్పుడు మనిషి బయటికి వెళ్ళి వచ్చిండు అనుకో, మన మీద కేసులు అయితే ఉల్టా. మీరు చాలా జాగ్రత్తగా ఆలోచించండి.
10 నిమిషాలు సైలెంట్.
ఇప్పుడు ఒక అంటారు మరి తెలియని వాళ్ళకి అంటారు.
మేమే చెప్పాలా, మీరే వినాలా? ఎందుకంటే మనం ఇది ఉంటాం కాబట్టి.
జర లొల్లి పెట్టకండి.
ఇప్పుడు దొరికినాక మనమే ఏమన్నా డిసిషన్ తీసుకోవచ్చు, దొరకదు మనం ఏం చేయలేము. సడన్ గా ఇప్పుడు వాళ్ళని కొట్టిర్రు. ఇప్పుడు ఇంతకుముందు మనోడు బయటికి వెళ్ళి వచ్చినాక ఎక్కడికి వెళ్ళినా లేదు, నేను మీరు ఉన్నాను ఫోన్ చేసినాను ఉంటే అందరి మీద కేసు లేదు. మనం మనిషి దొరికినాక అప్పుడు ఏమన్నా చేద్దామండి. అప్పుడు దొరకదు, ఓపిక పట్టాలి, మనిషి ఓపిక పట్టాలి, మీకు మంచి అందరు.
కూర్చోండి, మీరు కూర్చోండి.
జరసేపు కూర్చో, అట్లా కూర్చోండి, అట్లా కూర్చోండి, మంచి అట్లా కూర్చోండి. అట్లా చాయ్ తాగిన వీళ్ళకి చాయ్ తెప్పి రాజేష్.
ఎందుకు ఆవేశం సార్? వస్తాం సార్ మేమైతే. మనిషి లేకుండా పూర్తి ఉండలేరు సార్ అసలు.
చెప్పండి మా సంగమేష్
ఏదైనా పక్క తెలుసు. నువ్వు ఇట్లా చేయకు, నేను చెప్తున్నా. నీకైతే ఇప్పుడు నీకు ఇటు అయితే మీ వాళ్ళు రారా?
నేను మాత్రం సార్ ఏం చేయండి,
మా ప్రాణాలు ఈయన వల్ల పట్టుకొని ఎందుకు చచ్చిపోతావు? ఏం చేస్తావు? ఎంతమంది ప్రాణాలు తింటావు నువ్వు? ఎంతమంది మింగినారు? ఎంతమంది ఖర్చు పెట్టారు మీరు?
ఇంతకు ముందు కూడా జరిగినాయి అవన్నీ కూడా అట్లనే అనుకున్నారేమో.
మీరు ఇంత కూలుకున్నప్పుడు పైసలు ఉంటే మీకు ఉండొచ్చు. మా బతుకు తెరువులు పొట్టలు పెట్టుకున్నారు మీరు.
సార్ జరగవు అని చెప్పేసి అంటే 3-4 డేస్ అంది లాస్ట్
ఒక కనిపించిన వ్యక్తికి అందరం వెతుకుతున్నాం కదా.
వెతుకు, వెతుకు, వెతుకు.
ఇప్పుడు ఒక గంటలో ఇన్వెస్టిగేషన్ జరగాలి.
మళ్ళీ చెప్పండి. ఇప్పుడు మీరు ఇంకోటి వాళ్ళ ఫ్యామిలీ ఉన్నారు, ఏదైనా ఉంటే వాళ్ళతో మాట్లాడి మాకు మిస్టేక్ అయింది.
ఇప్పుడు మీరు ఇప్పుడు చెప్పింది పోలీసు వాళ్ళ దగ్గర కూర్చుని వాళ్ళు ఇన్వెస్టిగేట్ చేసి వాళ్ళు ఐడెంటిఫై చేయకపోతే నేను లేకపోతే కలిపి నేను ఏం చెప్తాను?
ఎన్ని రోజులు సార్, ఎన్ని రోజులు పెట్టుకుంటారు? ఇప్పుడు నిన్ను ఈయన దాపెడతాం, నిన్ను ఈయన దాపెడతాం. పోలీసులు మేము కూడా ఇబ్బంది చేయమంటాం.
కారు ఎలా పట్టుకొని వెళ్ళిపోయింది? కారు పట్టుకొని వెళ్ళిపోయింది.
ఆయనకి చెప్పినా తెలుసు రాము.
2:40కి కార్ వచ్చింది. ఆ కార్ వచ్చినప్పుడు ఆ కార్ లైట్స్ మధ్యలో రోడ్డు మధ్యలో
కారు రప్పిస్తుంది కదా సెక్యూరిటీ వాళ్ళు.
చెప్తున్నా సార్ మీకు ఒక
మీరు అన్నది మీరు కెమెరాలో చూసింది అనుకుని మీరు ఒక అవగాహనలో ఉన్నారు. అది ఇప్పుడు వాళ్ళు తీసుకొచ్చి చెక్ చేస్తే కనుక మనం అనుకున్నది కాదు కరెక్టా లేదని మనం
సార్, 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 అది ఎంత చెప్తే అర్థం కాదు.
కానీ తెల్లారేసరికి
ఇక్కడ ఒక మన వాక్సన్ యూనివర్సిటీ అండి. కంకోల్ నుంచి మన సంగమేష్ అంటే ఆయన పని చేయడానికి వచ్చాడు. ఎప్పుడు సండే రోజు.
సాయంత్రం 6 o'clock వచ్చారంట. 3 వరకు ఇక్కడే ఈవినింగ్ పొద్దున 3 వరకు ఇక్కడే పని చేసిందంట. ఆయన వచ్చిన 3 గంటల వరకు ఇక్కడే ఉన్నారంట. తర్వాత అసలు ఆయన ఉన్నాడా లేదు తెలియదు, ఏం తెలియదు. ఇక్కడ వచ్చేసి మేము వాళ్ళు కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వలేరు కుటుంబ సభ్యులకు. అదే వేరే వాళ్ళ ఇన్ఫర్మేషన్ తీసుకొని వస్తే వాళ్ళు ఏమంటున్నారంటే ఇక్కడికి వచ్చి అడిగితే మాకు తెలియదు, మేము రమ్మని కొంతమంది అడ్డదుడ్డంగా సమాధానం చెప్తున్నారు. ఇక్కడ వాళ్ళు ఏమండి గోడ దుంకి వెళ్ళిర్రు, అది చెప్పి వెళ్ళిర్రు, ఇది చెప్పి వెళ్ళిర్రు అని చెప్పేసి. ఇన్నైతే ఉంది ప్రతి ఒక్క ఒక చిన్న ఏమంటారు సీసం పచ్చ పోయినా సరే కానీ వాళ్ళు సీసీ కెమెరాలు పెట్టేసి తీస్తున్నారు. అట్లాంటి మనిషి పోయినప్పుడు చేయకపోతే ఎట్లా? అసలు దీనిలో అసలు కాంట్రాక్ట్ చేసే వాళ్ళ లైసెన్స్ కూడా లేకుంటే ఇక్కడ నుంచి బీహార్ నుంచి ఉత్తరప్రదేశ్ నుండి తెచ్చుకొని ఇక్కడ పని చేయించారు నాకు వాళ్ళు ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళకి వాక్సన్ యూనివర్సిటీ అంటారు, దీన్ని ఏమంటారో నాకు అర్థం కాదు.
మరి మేనేజ్మెంట్ ఏం చెప్తుంది మీరు అడిగితే?
మేనేజ్మెంట్ అసలు రెస్పాన్స్ లేదు, అసలు రెస్పాన్స్ లేదు. అసలు ఎవరు ఉన్నారో ఎవరు లేరో కూడా తెలియట్లేదు. రెస్పాన్స్ ఏమి ఇవ్వట్లేరు వాళ్ళు. అసలు ప్రాణాలతో ఉన్నారంటే కూడా చెప్పట్లేరు అసలు. 4 డేస్ అవుతుంది సార్ ఇప్పటికి. సండే ఈ రోజు మళ్ళీ బుధవారం రోజు వచ్చేసి ఇప్పటికి మళ్ళీ వాళ్ళు ఏం తినకుండా 4 రోజులు తినే ఉన్నారు.
రెస్పాన్స్ లేదు.
లేడీస్ కూడా ఇక్కడే ఉన్నారు.
ఇప్పుడు మా తమ్ముడు మాకు కావాలి సార్, మా తమ్ముడు మాకు కావాలి అంతే. మాకు న్యాయం చేయాలి, మాకు న్యాయం జరగాలి, మా తమ్ముడు మాకు కావాలి
వచ్చినాం.
ఇల్లు లేదు, భూమి
భూమి లేదు, ఏమీ లేదు.
వాళ్ళు ఎక్కడ నుండో కరోనా వల్ల అక్కడ నుంచి వచ్చేసి ఇక్కడ బతుకుతున్నారు సార్.
వాళ్ళకి న్యాయం కావాలి సార్, న్యాయం జరగాలి.
ఒక్కొక్కసారి ఒక తీరుగా మాట్లాడతలేరు. మాకు మటుకు న్యాయం జరగాలి.
ఇంట్లో 4 సంవత్సరాల నుంచి ఈ కాలేజీలో 4 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాడు.
వాళ్ళు ఎంతమంది చనిపోయారో కూడా ఎవరికి అర్థం కాకొస్తలేదు. వాళ్ళకి అలా వేరే వేరే రాష్ట్రాల నుండి
ఇప్పుడు కూడా అట్లనే అనుకున్నారు.
అంటే పోలీసులు కూడా వచ్చారు కదా, మరి వాళ్ళు ఏం చెప్తారు?
చూస్తున్నాం, ఎంక్వైరీ చేస్తున్నాం, ఎంక్వైరీ చేస్తున్నాం.
చేస్తున్నామంటారు సార్. వాళ్ళు
నిన్న కేసు పెట్టాము. ఈ రోజు కూడా
వాళ్ళు కూడా ఏం క్లూ ఇస్తలేరు మాకు. ఎంక్వైరీ చేస్తున్నాము, అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం అంటారు కానీ మాకు క్లూ ఇస్తలేరు వాళ్ళు కూడా. ఏది కూడా మా తమ్ముడు మాకు కావాలి, మాకు న్యాయం జరగాలి అంతే. మేము మాత్రం వదిలిపెట్టాం, మేము వదిలే ప్రసక్తే లేదు.
మేమైతే సరే ఈయనే ఉంటాం, చచ్చిపోయినా పర్వాలేదు. చెప్పులు ఉన్నాయి,
లోపల చెప్పులు కూడా ఉన్నాయి, లోపల చెప్పులు కూడా ఉన్నాయి. సంపు కాడ.
కరెంట్ షాట్ కొడుతుంది సార్ చెట్టుకు, రేణు చెట్టుకు.
లోపల కూడా చెప్పులు కూడా ఉన్నాయి.
ఆ రోజు వాన పడ్డది.
ఆ కరెంట్ షాట్ కు ఒక చెట్టు కూడా కాలిపోయింది సార్. కరెంట్ షాట్ కు ఒక చెట్టు కూడా చూపిస్తాం.
అంటే ఇప్పుడు మీ తమ్ముడు తీసుకుపోయిన వస్తువులు అయితే లోపలనే ఉన్నాయి.
లోపలనే ఉన్నాయి సార్.
మీకేం తెలుసు అది?
చూసాం సార్.
మీరు వెళ్ళారు లోపలికి?
పోయినాం సార్, పోయినాం. కావాలంటే ఇప్పుడు కూడా మీకు చూపిస్తాం లోపల. ఉన్నాయి సార్.
టార్చ్ లైట్ అవన్నీ ఉన్నాయి.
ఫోటోలు కూడా ఉన్నాయి సార్. ఫోన్లలో ఫోటోలు తీసుకున్నాయి.
అయితే లోపల తీసి పెట్టిర్రట.
Okay right.
ఆయనకైతే ఏమి ఇది కాలే, ఇక్కడనే ఉన్నాడు ఆయన మాత్రం బయటికి రాలేదు సార్. ఆయన ఏం చేస్తారు? పోయేటప్పుడు లోపలికి వెళ్ళేటప్పుడు సంతకం ఉన్నదంట, కానీ బయటికి వచ్చే సంతకం లేదంట. ఏ చిన్న వస్తువు పోయినా అలా కెమెరాలో చూసి చేస్తారు.
గోడలు గూళ్ళే ఉన్నాయి, బయటికి పోతే కూడా ఏం చేస్తాం పోవచ్చు అని అంటారు సార్. అన్ని వాళ్ళే మాట్లాడుతున్నారు.
అప్పటిదాకా
మేము ఆయన అడిగితే ఉల్టా మాకే
జైలా సార్?
గోడ దుంకోవడానికి
అక్కడ సీసీ కెమెరాలు ఉన్నాయి సార్.
మనకు ఇష్టమే కదా పని.
అక్కడ సీసీ కెమెరాస్ కూడా ఉన్నాయి.
క్యాంటీన్ సీసీ కెమెరా on లేదని చెప్తున్నారు.
సీసీ వాడు వర్క్ చేసే దానికి సీసీ కెమెరాలు ఉన్నాయి బిల్డింగ్ కు. అవి కూడా వాడు ఉన్నంతసేపు పని చేసినాయి. వాడు లేడు కదా, తప్పిపోయిండు కదా, అప్పటి నుంచి పని చేయట్లేదు.
అది చూపించండి అంటే కూడా చూపిస్తలేరు సార్. మీకు ఏం తెలుసా, టైం తెలుసా, బొమ్మలే చూస్తారు కదా అని అంటున్నారు సార్.
అట్లా మాట్లాడుతున్నారు, ఏమన్నా మాట్లాడుతున్నారు, ఉల్టా పల్టా మాట్లాడుతున్నారు. మాకు న్యాయం కావాలి, మాకు న్యాయం కావాలి, మా తమ్ముడు మాకు కావాలి, మా తమ్ముడు మాకు కావాలి.
ఇది కరెక్టే కాదంటలేము. ఇది 2 డేస్ అయింది, ఈ రోజుకి 2 డేస్ అయింది. మరి యాక్షన్ ఏముంది సార్? 2 డేస్ అయింది సార్.
మా మీద నమ్మకం పెట్టి మొత్తం ఏదన్నా కానీ మంచి కానీ చెడు కానీ ఏదైనా నిజాన్ని చెప్తామమ్మా, మేము నిజాన్ని చెప్తాం, నిజాన్ని చెప్పాలి. కానీ సగం సగం తెలిసి మాట్లాడతావు. అరే నిజమే, నువ్వు బంధువు కావచ్చు, నేను డిఎస్పీ, లోకల్ డిఎస్పీ, నేను లోకల్ డిఎస్పీ, నా బాధ్యత ఉంటుంది, నీకంటే ఎక్కువ ఉంటుంది అది. అరే భయ్, ఇప్పుడు చేసేదే యాక్షన్, చేసుకుంటూ చేసుకుంటూ పోతే
వాళ్ళు పొద్దున్న నుంచి మేము వచ్చి లోపల సార్ అక్కడ అదే చూస్తున్నారు, వాళ్ళు అందరు మాట్లాడుతున్నారు. ఉన్నది బాధ ఉన్నది, మీకు బాధ ఉన్నదని చెప్తున్నారు.
వెళ్తాము అనేసి అని అంటే వెళ్ళనీయమన్నారు. మేము వెళ్తాం చూసుకుంటాం అనేసి అని అంటే ఒకవేళ చనిపోతే కూడా మీరు తీసుకొని వస్తారా అని కూడా ఇట్లా కూడా అని అన్నారు సార్. కంకోల్ వాక్సన్లో మా ఆయన పేరు సంగమేష్, వాక్సన్లో పనిచేస్తాను. 4 సంవత్సరాల నుంచి ఇక్కడనే పనిచేస్తున్నాడు. ఆ రోజు నైటే అనేసి అని చెప్పి వచ్చిండు. సండే రోజు సాయంత్రం, రోజు సండే నైట్ 3 వరకు, నైట్లో 3 గంటల వరకు ఉన్నారు అనేసి అని అన్నారు. ఆ తర్వాత లేరు అనేసి అని చెప్పారు. ఇప్పటి వరకు కూడా ఏదనేసి అని చెప్పట్లే వాళ్ళు. ఒకసారి అంటారు గోడ దుంకి వెళ్ళిండ్రు అనేసి అని ఒకసారి అంటారు, ఒకసారి పిడిసొచ్చి పడిపోయారు అని ఒకసారి అంటారు, కడుపు నొప్పి వచ్చిందని ఒకసారి అంటారు. ఏది కూడా ఆయనకు లేదు, ఏ ప్రాబ్లం హెల్త్ ప్రాబ్లం అయితే ఆయనకు లేదు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ వర్క్ చేస్తుండు?
4 సంవత్సరాల నుంచి ఇక్కడనే చేస్తున్నాడు.
మీ ప్రాపర్ ఎక్కడ అంటే?
మరి హైదరాబాద్ లో ఉన్నాం కానీ అప్పుడు లాక్డౌన్ ఇక్కడనే వచ్చినాం, మా అమ్మ వాళ్ళ దగ్గరనే ఉంటున్నాం. 4 సంవత్సరాల నుంచి ఇక్కడనే ఉన్నాం, ఇంట్లోనే చేస్తున్నాడు. 4 సంవత్సరాల నుంచి కూడా ఇంట్లోనే చేస్తున్నాడు.
అంటే పని చేసేటప్పటి నుంచి ఇక్కడ ఏమైనా ఇబ్బందులు ఉన్నాయి కానీ ఏదన్నా కానీ అట్లా మీకు ఏమని
ఏమని చెప్పలేదు సార్. ఏం ఇబ్బంది ఉంది నాకు ఎవ్వరు కూడా ఇట్లా ఏమని కూడా అనట్లే. అట్లా ఉంటే కూడా చెప్తారు కదా, అట్లా కూడా చెప్పలే, ఎప్పుడు కూడా చెప్పలే.
మంచి రోజు డ్యూటీకి వెళ్తుంటే రోజు వస్తుండే, మళ్ళీ వారం నైట్ ఉంటుంది, వారం డే ఉంటుంది. ఆ రోజు డే నైట్ చేసుకుంటాడు. ప్రతి వారం కూడా డే నైట్ అనేసి అని చేసుకుంటాడు.
ఇప్పుడు పోలీసులు కూడా వచ్చారు కదా, వాళ్ళు కూడా ఏం చెప్తున్నారు మరి మీతో? ఇప్పుడు మేనేజ్మెంట్ కానీ పోలీసులు కానీ మీతో ఏం మాట్లాడారు ఇప్పుడు?
వాళ్ళు కూడా ఇప్పటి వరకు ఏమని చెప్పలేదు సార్. మళ్ళీ నిన్న వీళ్ళు మేము మొన్నటి నుంచి ఇక్కడ వచ్చి కూర్చుంటే నిన్న వచ్చినప్పుడు 4 గంటల వరకు చూస్తాము, చూసిస్తాము అనేసి అని అన్నారు. కానీ ఇప్పటి వరకు కూడా ఏది నొల్లి చేయకుండా మీరు 4 గంటల వరకు ఇస్తాము అనేసి అని అన్నారు. ఇప్పటి వరకు కూడా ఏ విషయం కూడా తెలుస్తలేదు సార్.
రైట్.